Hi friends, welcome to my channel ismart the vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసేది ఏంటంటే జీడి తోట అండి. మనకి జీడి పిక్కలు వస్తాయి అన్నమాట దీని నుంచి. ఈ కోసండి అంటే కింద కూడా రాలుతాయి. రాలినవి ఏం చేస్తారంటే ఎండ పెడతారు మళ్ళీని బాగాన. నేనైతే మీకు జీడికాయలు చూపించడానికి చాలా ట్రై చేస్తున్నాను. జీడి పిక్కలు, జీ జీడికాయలు అంటే పళ్ళు ఉంటాయి. పళ్ళు ఏమైందంటే తింటారు కొంతమంది. ఇదిగో చూడండి, నేను చూపించాను. అది పిక్క కింద ఉందండి, పండు పైన. మంచి ఎండగా ఉంది. అలాంటి టైంలోనే నేను వీడియో చేశాను. అంటే టైము పదకొండు పదకొండున్నర అవుతుంది. ఆ టైంలో తీశాను వీడియో ఇది. ఇవన్నీ కూడా జీడి తోటలే. మామిడి చెట్లు, జీడి చెట్లు, బొబ్బాస్ చెట్లు చాలా ఉంటాయండి ఇక్కడ.
ఎండ కొంచెం ఎదరికెళ్ళనివ్వండి.
ఈ తోటలు అయితేనే తోట లోనకి వెళ్ళడానికి మనకి గేట్లు వేసేస్తారన్నమాట, ఎందుకంటే కోసుకెళ్ళిపోతారేమో అనేసి. ఈ బయటికి రోడ్డు మీదకు ఉన్నాయి ఈ చెట్లు. ఈ చూ ఈ గుత్తులు గుత్తుల కింద ఉన్నాయి చూడండి. అన్నీ ఎండాలి. పైన ఒక గుత్తుంది చూపిస్తున్నాను మీకు, కానీ అది కనిపించలేదు. ఇదైతే మీకు చూపించాను కదండి, ఇది కొత్త పప్పు అన్నమాట. ఇప్పుడు వచ్చే కొత్త పప్పు ఇది. రెండు రోజుల్లోని అది ప్రాసెస్ అవుతుంది.
హ్మ్.
నేను ఒలిసానండి, ఒలిసి తిన్నాను, చాలా టేస్టీగా ఉంది.